హాయ్ అండి. వెయిట్ లాస్ చేసేటప్పుడు ఫ్రూట్స్, అలాగే వెజిటేబుల్స్, అలాగే కొన్ని రకాల పప్పులు ఎంత అవసరమో అలాగే ఆకుకూర కూడా అంతే అవసరం అండి. మాకు ఇక్కడ ఏంటంటే వారానికి ఒకసారి ఆకుకూర అన్నది దొరుకుతుందనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను ఇవాళ ఇలాగే ఎక్కువ మొత్తంలో ఆకుకూర అన్నది తెప్పించేసుకున్నాను అనమాట. నాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే 3 రకాలు అయితే దొరికినాయి. ఇంకా రోజుకి ఒక కట్ట చప్పున వండుకుందాము అన్నట్టుగా నేనైతే వారానికి సరిపడా ఆకుకూరలు అయితే తెప్పించేసుకున్నానండి. ఇవైతే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఒక న్యూస్ పేపర్ కనుక చుట్టేసి మనం పెట్టుకున్నాము అంటే కనుక మనకి ఇంచుమించు వారం రోజులు ఆకుకూరలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. డైట్ చేసేటప్పుడు కంపల్సరీగా మనం ఫ్రూట్స్, అలాగే వాల్నట్స్, అలాగే డ్రై ఫ్రూట్స్ అవి ఎలా తీసుకుంటామో అలాగే ఖచ్చితంగా ఆకుకూరలు అన్నవి కూడా తీసుకోవాలన్నమాట. ఆకుకూరలో కూడా చాలా మంచి పోషకాలు ఉంటాయి. అలాగే మనం తీసుకున్న ఆకుకూరలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి ఏంటి అసలు ఎలా తెలుసుకోవాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి మీరు తీసుకున్న ఆకుకూర ఎంత వెయిట్ ఉందో ఆ వెయిట్ని, మీరు తీసుకున్న ఆకుకూర పేరు, మీరు తీసుకున్న వెయిట్ అది అంతా అక్కడ గూగుల్లో అడిగి టైప్ చేస్తే క్యాలరీస్ అని టైప్ చేస్తే మీరు తీసుకున్న ఆకుకూరలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి, ఎన్ని మంచి పోషకాలు ఉన్నాయి అనేది మీకు మొత్తం క్లియర్గా ఒక చార్ట్ వస్తుంది. అందులో మీరు చక్కగా చదువుకోవచ్చు హాయిగా. అసలు మనం తీసుకునే ఆహారంలో అసలు ఏమున్నాయి, ఏమి ఆహారం మనం డైట్ చేసేటప్పుడు తీసుకోవాలి అనేది ఎంత మనం న్యూట్రిషన్ దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకున్నా సరే మనకి కూడా అవగాహన అన్నది కావాలి కదా. మనం తీసుకున్న ఫుడ్లో ఇన్ని ఏం ప్రోటీన్ ఉన్నాయి, అసలు ఏమేమి మంచివి ఉన్నాయి, ఇవి మనం తీసుకుంటున్నాం మంచిదా కాదా, అసలు ఇంత మన డాక్టర్ గారు మనల్ని ఇంత తీసుకోమన్నారు, అసలు మనం అంత ఎందుకు తీసుకోవాలి, అసలు మన బిఎంఐ ఏంటి అన్నది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎంత న్యూట్రిషన్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు ఈ కూర తిను, ఈ ఫుడ్ తిను అని చెప్పేసి ఊరుకుంటారు. అంతేగాని మీరు తినటం వల్ల ఇన్ని క్యాలరీలు వస్తాయి, ప్రతి ఫుడ్లో ఇన్ని క్యాలరీలు ఉంటాయని వాళ్ళు చెప్పరు. అవన్నీ కూడా మనం సెర్చ్ చేసి తెలుసుకోవాలి. కొంతమంది ఓపిక్గా చెప్తారు, కొంతమంది మేము చెప్పింది తినండి సరిపోతుంది, డీటెయిల్స్ అని మీకు అవసరం లేదు అనేసి అంటూ ఉంటారనమాట. అలా కాకుండా మీరు తీసుకునే ఆహారం, మీరు ఒక గుడ్డు తీసుకుంటున్నారా, ఆ గుడ్డు ఎన్ని క్యాలరీస్ ఉంటాయని గూగుల్లోకి వెళ్ళి మీరు టైప్ చేసి క్యాలరీస్ అని మీరు ఉడకబెట్టి తీసుకుంటున్నారా, ఆమ్లెట్గా తీసుకుంటున్నారా, లేదంటే హాఫ్ బాయిల్గా తీసుకుంటున్నారా అన్నది కూడా చాలా క్లియర్గా మీరు గూగుల్లో టైప్ చేసి క్యాలరీస్ అని అంటే ఏ దాన్ని బట్టి ఆ క్యాలరీ అన్నది మీకు వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ తీసుకున్న ప్రతి ఫుడ్కి క్యాలరీ కౌంట్ అనేది చేసుకుని హాయిగా డైట్ చేయండి, హెల్తీగా తగ్గండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.